Hi friends, welcome to Saimohan official channel. ఈరోజు అయితే రొయ్యల కూర ఎలా వండేసుకోవాలో సింపుల్గా టేస్టీగా చూపించేయబోతున్నాను. ఫస్ట్ ఒక కేజీ రొయ్యలు అయితే నేను తీసుకున్నానండి. మాకైతే హాఫ్ కేజీ ఎర్ర రొయ్యలు అలాగే నార్మల్ రొయ్యలు రెండు దొరికినాయి. ఇప్పుడు నేను కల్లుప్పు అన్న వేసుకోవచ్చు, నేనైతే మెత్తనుప్పు వేసుకుంటున్నాను. మెత్తనుప్పు అనేది ఒక రెండు నుంచి మూడు స్పూన్లు అయితే వేసుకుని నీట్గా వాష్ చేసేసుకోవాలండి. బాగా వాష్ చేసుకున్నట్లయితే నీసు వాసన రాకుండా ఉంటాయి. లెమన్ కూడా తీసుకోవచ్చు, నేనైతే లెమన్ తీసుకుంటలేదు. ఇప్పుడైతే ఒక జార్ తీసుకుని అందులో టమాటా పీసెస్ ఒక మూడు టమాటాలు, అలాగే సగం ఎండు కొబ్బరి, కొన్ని జీడిపప్పులు అయితే తీసుకుని, అలాగే ఒక యాలక్కాయి, అలాగే జీరా, అలాగే కొన్ని మసాలా ఐటమ్స్ అన్ని రకాలు కూడా వేసేసుకుని దాన్ని అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. మెత్తగా ఉండాలి పేస్ట్ అనేది, అసలు చాలా సాఫ్ట్ ఉండాలి, అలా అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత పొయ్యి మీద అయితే గిన్నె పెట్టేసుకుని స్టవ్ అనేది వెలిగించేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకోవాలండి. ఖచ్చితంగా పడుతుంది. ఇందులో కర్రీ పైకి ఆయిల్ వస్తామనేది ఏమీ ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకుని వాష్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని అందులో అయితే వేసేసుకోవాలండి. అందులో అయితే వేసేసుకున్న తర్వాత మొత్తం ఇప్పుడు బాగా ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకుంటా తిప్పుకుంటా వేసుకున్న పళమైతే బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే కొంచెం పొయ్యిని హై ఫ్లేమ్లో అయితే పెట్టుకుని బాగా తిప్పేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా దిగిపోయి రొయ్యలు అనేది నార్మల్ రౌండ్గా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చేసిన తర్వాత పక్కకైతే తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే దాంట్లో ఇంకొంచెం ఆయిల్ పోసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, కొన్ని ఆయా బిర్యానీ ఆకు, అలాగే బిర్యానీ ఐటమ్స్ కొన్ని వేసుకుని, అది మీ ఇష్టం అండి, లేకపోతే అవాయిడ్ చేసేయచ్చు. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఉండాలండి పొయ్యి అనేది. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కావాలంటే మీరు లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. కొన్ని జీడిపప్పులు అనేది యాడ్ చేసుకుని పచ్చిమిర్చి అనేది బాగా ఏగిపోవాలండి. పచ్చిమిర్చి బాగా ఏగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చిమిర్చి బాగా ఏగిపోయిన తర్వాత ఇందులో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మూత అయితే పెట్టేసుకుంటే గమ్ముని ఉల్లిపాయ అనేది మగ్గిపోతుంది, మీరు చూడొచ్చు. ఇప్పుడైతే కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుని చూసుకుని వేసుకోండి, ఎందుకంటే రొయ్యలు వాష్ చేసినప్పుడు మనం సాల్ట్ అనేది వేసాం కాబట్టి. ఇప్పుడు దాన్ని బాగా తిప్పేసుకున్న తర్వాత పసుపు వేసిన తర్వాత గోల్డెన్ కలర్లో రావాలండి, పసుపు రంగులో కాకుండా గోల్డెన్ కలర్ వస్తుంది, మీకు తెలిసిపోతుంది ఉల్లిపాయ వేగిన తర్వాత. ఆ కలర్ అయితే వస్తే ఉల్లిపాయ అనేది బాగా ఎగిపోతుంది. ఇలా పసుపు వేసిన తర్వాత ఒకసారి మీరైతే మూత పెట్టేసుకున్నారనుకోండి, ఉల్లిపాయ అనేది బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు బాగా అయితే ఒకసారి తిప్పేసుకోవాలి, కిందకి పైకి. హై ఫ్లేమ్లోనే ఉంచాలండి, లో ఫ్లేమ్లో పెట్టకండి, ఎందుకంటే ఆనియన్స్ అనేది హై ఫ్లేమ్లోనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే ఏదైతే వేస్తున్నామో ఇది రుబ్బుకుని పెట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు లో ఫ్లేమ్లోకి చేసుకుని పొయ్యిని ఈ పేస్ట్ అనేది మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా అయితే తిప్పేసుకోవాలి. ఇలా బాగా తిప్పేసుకున్న తర్వాత మీరు చూడొచ్చు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఫ్రెష్ అయినా పర్లేదు, మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిందన్నా పర్లేదు. కాసేపు మూత పెట్టేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అన్నది బాగా పట్టి కర్రీ టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కారం, అలాగే ఇంట్లో కొట్టుకున్న ధనియాల పొడుము, అలాగే కొంచెం గరం మసాలా అంటే అన్ని చెక్క లవంగం అన్నీ కట్టుకున్న పొడుమ పౌడర్ అనేది వేసేసుకున్న తర్వాత అవి రెండు వేసేసుకున్న తర్వాత తిప్పేసుకోవాలండి. నేనైతే అదొక టూ టేబుల్ స్పూన్, అలాగే ఇది వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. బాగా అయితే తిప్పేసుకుంటున్నాను. కారం అయితే రెండు టేబుల్ స్పూన్ సరిపోతుందండి. నేను నాలుగు పచ్చిమిరకాయలు తీసుకున్నాను కాబట్టి ఎంత అన్నా సరే కారం మనం ఇంట్లో వాడేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను బాగా తిప్పేసుకుంటున్నాను, చూసారు కదా. ఇప్పుడు చూడండి, మూత పెట్టుకుని తీసుకున్న తర్వాత ఇలా అయితే మగ్గిపోయింది. కొంచెం ఆయిల్ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న రొయ్యలను అనేది అందులో వేసేసుకుని ఒకసారి బాగా తిప్పేసుకోవాలండి. మొత్తం అన్ని రొయ్యలకి ఆ మసాలా అనేది ఫుల్గా ఉండాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మూత తీసిన తర్వాత కొంచెం అంటే హాఫ్లో హాఫ్ మగ్గినట్టు అనిపిస్తుంది. ఇంకాసేపు అలాగే మూత పెట్టి ఉంచితే పూర్తిగా కొంచెం మగ్గిపోతుంది. కొంచెం యాడ్ యూజ్ అవుతాయి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ యాడ్ చేస్తే సరిపోతుందండి. బయట వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎక్కువ వాటర్ కూడా రొయ్యలకు పట్టదు. ఆ వాటర్ అనేది యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకుని మూత అనేది పెట్టేసుకోండి. నేను ఎలాంటి చికెన్ మసాలా, ఫిష్ మసాలాస్ ఏమీ యూజ్ చేయలేదు, హోమ్ మేడ్ మసాలాస్తోనే చేసాను ఈరోజు కర్రీ. మీరైతే చూడొచ్చు, నేనైతే మూత పెట్టేసుకున్నాను. ఆఫ్ అనేది కర్రీ చాలా బాగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు మీరైతే చూడొచ్చు, కొంచెం కొత్తిమీర వేసేసుకుని మీకు కాసేపు కొత్తిమీర వేసుకున్నాక మూత అయితే పెట్టుకున్నారనుకోండి, ఆ కొత్తిమీర కూడా బాగా ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని మీరైతే చూడొచ్చు ఆవిరి ఎంత బాగా వస్తుందో.
ఇలా కూర అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్కి ఇంకొంచెం కొత్తిమీర అయితే మీరు చల్లేసుకొని కూర అయితే అలా తీస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని కావాలంటే please guys subscribe to my channel. See you in next video. Bye guys.